భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా అగ్రస్థానంలో నిలపటమే లక్ష్యంగా పనిచేద్దామని, అర్హులందరికీ కేంద్ర ప్రభుత్వ పథకాలు అందాలని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా సూచించారు. నిజామాబాద్ జిల్లాలో వికసిత్ భారత్ సంకల్పయాత్రను నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ప్రారంభించారు. ఈ సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న వివిధ సంక్షేమ పథకాలపై వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ స్టాల్స్ ను వారు సందర్శించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మాట్లాడుతూ నిజామాబాద్ అర్బన్లో ఇంత పెద్ద ఎత్తున వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాలు నిర్వహించడం సంతోషకరం అన్నారు. రెండు వేల నలభై ఏడుకు మన భారతదేశం వికసితం కావాలంటే మనమందరం భాగస్వాములు కావాలని, దేశంలో నూట నలభై కోట్ల జనాభా, ముప్పై కోట్ల కుటుంబాలు వికాస్లో ఉంటే దేశం అన్ని విధాలా అగ్రగామిగా ఉంటుందన్నారు.
యోజన కానీ, ఆవాస్ యోజన కానీ, ఆ తర్వాత హెల్త్ విషయము, తర్వాత సఖీ, ఈ విధంగా ముద్రా లోన్లు, స్ట్రీట్ వెండర్ లోన్లు ప్రజలందరికీ కూడా చెందాలని, ప్రజల వద్దకే ఈ వికసిత్ భారత్ అనే కార్యక్రమంతో ప్రజల వద్దకు పోవడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు రోజు రోజుకు ఇంకా ఎక్కువ మొత్తంలో ప్రజలకు చెందుతాయి.